బిడ్డ జోలాలి జో జో. కూడుగో చెట్టుకైనా జోలాలి జో జో, ఉయ్యాల కట్టిన బిడ్డ జోలాలి జో జో. అరే ఉగువాని మీ అమ్మ జోలాలి జో జో, పుల్లో తిరగచ్చున బిడ్డ
బిడ్డ జోలాలి జోజా.
అరే జగమేలే పార్వతమ్మ జోలాలి జో జో, మల్లమ్మ వచ్చున బిడ్డ జోలాలి జో జో.
పండుకోరా.
మాయమ్మ ఆడబోయి నా బిడ్డ జోలాలి జో జో, అంగి వారేతేనమ్మ జోలాలి జో జో. అమ్మ కుంటబోయి కోగిలమ్మ జోలాలి జో జో, కొమ్మల్లో దాసిన బిడ్డ జోలాలి జో జో. అమ్మ చంద్రగిరి గట్లల్లా జోలాలి జో జో, చంద్రుడు నాడు బిడ్డ జోలాలి జో జో. మా ఇంట్లో శ్రీవల్లి జోలాలి జో జో, పెళ్ళికున్నది తనయా జోలాలి జో జో. అరే కన్న కొడుకు కన్న బిడ్డ కన్న తెలుసు భద్రదేవి తొట్టె కట్టింది జోలపాట వాడినాది.
సంబరపడతా ఉన్నారమ్మా రామ రామ. సంబరపడతా ఉన్నారమ్మా రామ రామ. మాయమ్మ సంతోషపడతా ఉన్నది కన్నా తల్లి. మరి ఆ మేడల్లా కొడుకును బిడ్డను పక్కన పెట్టుకొని పండుకుంటుంది.
మేడల్ల చూడవే అమ్మో అమ్మలారా. అవి అందుకే అంటారు తల్లులారా, ఇవాళ జరిగిన ముచ్చట రేపు ఈ లోకం వాడుకుంటారు. రేపు జరగబోయేది ఏ మాను చెప్పనున్నాడు, చెప్ప పుట్టనున్నాడు, పుడితే దక్కనున్నాడా తల్లి మేడల్ల వండుకుంటాది రామా.
నారాయణ
ఆది నారాయణుడా నారాయణ,
నారాయణ.
లంకంత మేడల్లో రవలారు
లంకల వేడల వలరా
తల్లి వండుకుంటుంది తల్లులారా.
తల్లి వండుకుంటది తల్లులారా,
పండుకున్న కాడ తల్లి నా తల్లికో
పండుకొండ కాడ తల్లి గా తల్లిగా,
ఓ కాలు వీధికెళ్ళి అవలారా,
ఓ కాలు మీదకెళ్ళి అవలారా,
ఒకరెక్క వీధికెళ్ళి నా తల్లికో
ఎల్లి అవలారా
ఒక్కరెక్క మీదకెళ్ళి అవలారా,
బాలంత రోగం వల్ల రావట్టనా,
బాలంతరా వల్లారా వడ్డనా,
బాలంత రోగం వల్ల రావట్టను.
వల్ల రావటనా
బాలంతరా వల్లారా వడ్డనా,
7,000 ఏమోలు నా తల్లికి
ఓలో వరదా
7,000 ఎవరోగా తల్లికి
ఇక కళ్ళల్లా కల వెలుగా పట్టేనా,
కళ్ళ కల వెలుగబట్టేనా,
రమ్మంట దీవినైనా దీవినైనా
రమ్మంట దేవినైనా దేవినైనా,
పట్టి గుంద పట్టే అవలారు.
పట్టే గుంజబట్టే ఎవరారా,
పండుకున్నాగా తల్లి కన్న తల్లి
పండుకొండగా తల్లిగా తల్లి,
ఎవరాలు కళ్ళ చూసే కళ్ళ చూసే
ఏమలార కళ్ళ కళ్ళ
అయ్యో నా యములారా యములారా
అయ్యారా ఎవరారా ఎవరారా,
నా జీవి గుంజుకుంది ఓ నాయనో,
నా దేవుడు గుంజుకోండి ఎవరాయనా,
పిల్లలు చిన్నలు నానా యములారా,
నా పిల్లలు చిన్నోళ్ళు నారా ఎవరారా,
బుద్ధిగానమ్మ వల్ల రామాయణు
పోతేగా నమ్మ వల్ల రామాయణ,
పోగట్టు వాయలేదో నా పిల్లలు.
ఓ అంటు వాయలేదో నా పిల్లలా,
లక్క గోళాలు బట్టి నా బిడ్డ,
లక్క గోళాలు బట్టి నా పిల్లలా,
లక్క గోళాలు బట్టి నా బిడ్డ,
ఆ లక్క గోళాలు బట్టి నా బిడ్డ,
కష్టంగా చూడపోతే నా బిడ్డ,
కష్టంగా చూడబోతే నా బిడ్డ,
పాములు బంధాలు బట్టి పిల్లలారా,
పాలు బంధాలు బట్టి పిల్లలారా,
ఆడంగా చూడపోతే నా బిడ్డ,
పాడంగా చూడబోతే నా పిల్లలా,
అమ్మాని పిలవలేదే నా బిడ్డ,
ఆ వాడి విలువలేదే నా బిడ్డ,
నాన్న తీరబాయే నా బిడ్డ,
నా తీరబాయే నా బిడ్డ,
బుద్ధిగా నమ్మురాని పిల్లలైనా
బుద్ధి గణమరాని పిల్లలైనా,
తలమదే కొప్పు పెద్దలను
తలమత గొప్ప పెద్దలన్నారమ్మా,
అవ్వలేని పిల్లలకు నా బిడ్డ,
తల్లి లేని పిల్లలకే నా బిడ్డ,
ఆగలకు అన్నరే నా బిడ్డ,
కగలకు అందరే నా బిడ్డ,
ఈ లోకాన నా ప్రాణం వెళ్ళిపోతే
ఈ లోకాన నా ప్రాణం వెళ్ళిపోతే,
నా తోడ పుట్టినోళ్ళు నా బిడ్డ,
నా తోడ పుట్టినోళ్ళు నా బిడ్డ,
అక్కలు ఉండబడిగే నా బిడ్డ,
అక్కడ
ఇక నా చెల్ల పిల్లలని నా బిడ్డ,
నా చెల్లి బిడ్డలానే నా బిడ్డ,
ఇక నీ చేతిస్తున్నా నా బిడ్డ.
ఏ సిద్ధి,
నా
అది నారాయణ నారాయణ.
నారాయణ.
అందుకే అంటారేమో అవో ప్రాణం పోయేటోళ్ళ కళ్ళల్లా అవో ఎవరో పడతారాట, పదివిరాళ్ళ కళ్ళల్లా పరమాత్మ పడతారాట. అవో ప్రాణం పోయేటోళ్ళకు తప్ప మరో మనిషికి యమదూతలు
ఏ అమ్మా,
ఒకటి ఉండే మళ్ళీ.
కనబడరు.
ఏ అమ్మా,
కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు తలంత బలగుతల చుట్టూన్నా గాని ఆ ప్రాణం పోయేటోళ్ళకు తప్ప మరో మనిషికి ఎవరు కనబడరాట. నాయనా యమధర్మరాజు నా జీవి గుంజకంటే అమ్మమ్మ అన్నడే యమధర్మరాజు. బిడ్డ నీకు భూమి మీద నూకలు బాగిలేవు, నీ ప్రసాదమును తిని అది వేసుకో, నీ అవయ్య రాజురా తలుచుకో, నీ తాత పెద్దలన్నరే. నాయనా నాకు 3 గడియలు సెలవిస్తే నా ఇద్దరి పిల్లల తీసి నా భర్త చేతుల పెడతా, కొడుకు చేతుల పెడతా, కోడళ్ళు చేతుల పెడతానన్నదే. అందుకే అంటారు తల్లులారా, అవు అంత దూరాన ఉన్నాడు కొడుకు, కొడుకా ఉమాత రాజా, కోడల శశిరేఖ దేవి. అయ్యో అయ్యనా కళ్ళ కొడుకా నా కొడుకు, అగుళ్ళు పువ్వుళ్ళు కావటనా, గుండెల్లో తప్పులు కొట్టినట్టు దొంగలు జరిగిన సందమాయే. దిగరారా నా కొడుక నా కొడుకు.
ఒరి కొడుకా ఓ మందరాజా, క్షణమైతే నా ప్రాణం పోతుందిరా కొడుకు. ఈ చెల్లని తీసి తమ్ముని తీసి నీ చేతిలో పెడతానన్నదమ్మా. ఇక తల్లి పిలుపులైనా, తల్లి పిలుపులైనా ఇక కొడుకు విన్నాడమ్మా.
తల్లి తల్లి మీరు కొడుకు విన్నాడమ్మా, తల్లి వేడికైనా
ఇక తల్లి వేటికైనా ఓ అవ్వా సుభద్రదేవి, నీ ప్రాణం పోతుందన్నవానే అవ్వో, నా తోడా చెల్లె ఉండాలని నువ్వు కోటి నోములు నోమో,
కోటి రామలరామా కొల్లారే వల్ల
నువ్వు పొల్లారి వల్ల నువ్వు బళ్ళు కట్టి అవ్వా, నువ్వు బిడ్డలల్లా గాని నువ్వు కని భూమి
మొదటి అమ్మా బిడ్డలల్లాగానే పని భూమి
నువ్వు కట్టవేమి అవ్వా, నువ్వు సుఖమేమి అవ్వో.
కష్టమేమి అమ్మా, సుఖమేమి అమ్మా, నువ్వు
ఇక నువ్వు చూసినావే, నువ్వు నడవంగా అవ్వా, నువ్వు నడక చూసినావా, నువ్వు పాడంగా అవ్వా, నువ్వు పాట చూసినావా, నువ్వు యమలోకం పోతే
పాడలో చేరావా యమలోకం పోతే తెల్లాడా బిల్ల
నా చెల్లాడ విల్లా సుభద్రదేవి పొద్దుకేడు సరళ మాపుకేడు సరళ పాలు ఈకే పిల్లలే అవ్వో. ఇక ఏ తల్లి
నానా
ఏ తల్లి అవ్వా, ఏ తల్లి అవ్వా,
అవ్వా, ఏ తల్లి అవ్వో, నా తమ్ముడికి నా చెల్లకి ఏ తల్లి పాలు ఇస్తారో. నీకు అక్కలున్నా గాని నీకు చెల్లెళ్ళు అవ్వా, ఇక నీకు లేకపాయే
అక్కలున్నా పిల్లలు అవ్వా నీకు లేకపోయే
ఓ అవ్వా, నీ ప్రాణం పోతుందన్నావో.
మళ్ళీ వచ్చిందా?
నా చెల్ల ఏడిది ఏడిది నా చెల్ల ప్రాణం పోతే ఇక 80 ఆమెడ వేలా,
80 ఆమడవేనా ఏడుగానా రాదే 90 ఆమడవేనా తోడుగానా రాదా.
ఇక ఎండుగా నా రాదే 90 ఆమెడ వేలా, ఇక తోడుగా నా రాదో. ఓ అవ్వా సుభద్రదేవి,
నానా
కొండ పూలు దొరుకుతాయట కొండ దారులు దొరుకుతాయి అన్నరే అవ్వా. ఇక తోడు పోతే తోడో,
తోడబోతే తోడా తోడ దొరకాలవ్వా అమరవే అవ్వా సుభద్రాదేవి సుభద్రాదేవి
ఇక తోడు దొరకాదవ్వా. ఓ అవ్వరవే అవ్వో సుభద్రాదేవి, నీ వంతు తావు కవ్వా. ఓ అవ్వా సుభద్రదేవి, ఏ తల్లికైనా ఏ తండ్రికైనా నాటనే అవ్వా. ప్రాణం పోయేటప్పుడాట కళ్ళల్ల యములు కనబడతారాటనే అవ్వో.
నానా
అయ్యా యములార నేను రాను గాని నా కొడుకు మంతరాజు వస్తాడని చెప్పవే అవ్వా. నీ వంతు సావుకైనా ఇక నేను పోతానవ్వా.
శివంతుదాముకైనా నేను పోతానమ్మా భూమి మీద ఉంటే
నువ్వు భూమి మీద ఉంటే నువ్వు తెల్లని సాదుకుంటవే అవ్వో, నువ్వు తమ్ముని సాదుకుంటవే అవ్వా. నా ప్రాణం పోయినాక నువ్వు ఏ ఊరికన్నా నువ్వు ఏ పల్లె కన్నా పోతే ఏ తల్లేనంటది, నీకు ధనం ఎంత ఉన్నది, నీకు దైవం ఎంత ఉన్నది, నీకు ఎండ ఎంత ఉన్నది, బంగారం ఎంత ఉన్నది ఏ తల్లి అడగబోదే అవ్వా. నీకు కొడుకులెందారంటే, నీకు బిడ్డలెందారంటే, నువ్వు ఒక్క కొడుకు అని చెప్పుకోవే అవ్వా, నువ్వు ఒక్క బిడ్డ అని చెప్పుకోవి, నువ్వు నన్నల్లా మర్చిపోయి అవ్వా, ఇక తెల్లనల్లా చదువుకోవే అవ్వా.
కొడుకులేదారంటే బిడ్డలేదారంటే రామ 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 రామ
అవ్వా అవ్వా సుభద్రదేవి, భద్రయ్యముల తోరి నువ్వు ఒక మాట చెప్తే నీ వంతు సాగు నేను పోతానవ్వా.
సావన్న మాట కాదు కొడుకా,
కొడకా రామ రామ రామ
కొడుకా సావన్న మాట కొడుకు
కొడకా రామ రాఘవ రామ.
కొడుక నీ నోటికి ఎట్లా వచ్చే
కొడకా రామ రాఘవ రామ.
నాయనా? ఏ తల్లే కాని ఏ తండ్రే కాని కొడుకు సావు కోరురా నాయనా. ఆ కడుపున పుట్టినోళ్ళు చచ్చిపోతే ఆ కన్నోళ్ళు కాట పడదాకా కొడుకును మరవరురా. ఒకవేళ కన్న తల్లి చచ్చిపోయిన తండ్రి చచ్చిపోయిన కొడుకును ఆ అవ్వను మర్చిపోతారు, అయ్యను మర్చిపోతారు. కానీ ఆ కన్నోళ్ళు చచ్చిపోతే, కడుపున పుట్టినోళ్ళు చచ్చిపోతే ఆ కన్నోళ్ళు కాట్ల పడదాకా కొడుకును మరవరురా నానా. నీకు సావల్ల మాట కాదు కొడుకా.
కొడకా రామ రాఘవ రామ.
కొడుకా నీ నోటికి ఎట్లా వచ్చే
కొడకా రామ రాఘవ రామ.
ఇక నేను బతకలేను కొడుకు.
కొడకా రామ రాఘవ రామ.
మీ చెల్లె ఆడి పిల్ల కొడుకా,
కొడకా రామ రాఘవ రామ.
తమ్ముడు చిన్నవాడు నానా.
కొడకా రామ రాఘవ రామ.
నాయనా ఆ కొడుకును తీసింది, బిడ్డను తీసింది. నా కొడుకు మగ బాయిగాడు, నా కొడుకు తిరగదేవి చేత పెడతానన్నదే. ఓ కోడాల తిరగదేవా,
రామ రాఘవ రామ.
కోడాల తిరగదేవా,
రామ రాఘవ రామ.
కలుడు నాది వంతు బిడ్డ,
రామ రాఘవ రామ.
సాధుడు నీది వంతు బిడ్డ.
రామ రాఘవ రామ.
నా పిల్లల రీతి
అత్తమ్మా
నేను చేతుల పెడితే ఎల్లకాలం ప్రేమ ఉంటుందో ఉండదో. నా ప్రాణం పోంగ నా ఇద్దరు పిల్లల రీతి నా కోడలు కాళ్ళ మీద వేస్తే మాట చచ్చిపోగా ఇద్దరు పిల్లలు తీసి కాళ్ళ మీద వేసింది, కాళ్ళు మొక్కిందని ఎల్లకాలం నా పిల్ల మీద ప్రేమ ఉంటది అనుకున్నదమ్మా. ఇద్దరు పిల్లలు తీసే
రామ రాఘవ రామ.
కోడాలు కాళ్ళ మీద
అత్తమ్మా
రామ రాఘవ రామ.
కోడలా నా కరవ తక్కువ బిడ్డ, నీ కాళ్ళ మీద నేను వేసినానా,
రామ రాఘవ రామ.
నీ కాళ్ళు నేను మొక్కుతాను,
రామ రాఘవ రామ.
కాలు మీద నీకు పుణ్యము,
రామ రాఘవ రామ.
చంపుకుంటే నీకు పాపమమ్మా.
రామ రాఘవ రామ.
కోడాలు కాళ్ళు మొక్కినానా,
రామ రాఘవ రామ.
అమ్మమ్మ అగో దైతురానికి ఆకలి ఎక్కువ, చెచ్చాతనానికి నిద్ర ఎక్కువనే అమ్మా. సిరిమంచారు తిరగ పైన సొక్కు పోతాడు రారా శుభశైల రాజు. భర్తను దగ్గరికి విడితే
రామ రాఘవ రామ.
నా దాని కాళ్ళు మొక్కుదల్లా,
రామ రాఘవ రామ.
ఒక మాట నీకు చెబుతల్లా.
రామ రాఘవ రామ.
నాను ఇవాళ నా లెక్కనే అటువంటి మాత్రం అంగరవారి ఇళ్ళల్లా సత్యమా లక్ష్మి లక్ష్మి అటువంటి నరసయ్య కనుకులుడు ఒక్క కొడుకును కన్నను, నలుగురు బిడ్డల కన్నడే. నాకొక్క కొడుకని
తిరుమల జాజా
నాకు నలుగురు బిడ్డలని
తిరుమల జాజే
తల్లి సత్యము
తిరుమల జాజా
అయినా కట్టాము ఏది
ఓమలే జాజే
కాని కట్టాము ఏది
తిరుమల జాజా
కొడుకును దాదుకున్నదా
ఓమలే జాజే
నలుగురు బిడ్డలను తల్లి దాదుకున్నదవ్వా.
తిరుమల జాజా ఓమలే జాజే.
అయిన కూలి ఏది కాని కూలి ఏది నేను అడవిలో కన్నా నువ్వు చెడ్డనన్నదావా. ఒకనాడు పిల్లలను
తిరుమల జాజా
నొచ్చినట మాట అంటే
ఓమలే జాజే.
చిన్నప్పుడు కొడుకు పిల్లలు ఖాళీ బాలికి పండుకుంటే తినకుండా తినిపించుకున్నదావా. పోతన్నా నా కొడుకు
తిరుమల జాజా
నా కొడుకు రాదన్నా
తిరుమల జాజే.
నీ అమ్మ బాగి తీరుతంది రా కొడుకు. నీ నాయన ఒక్కడు ఒంటరి కోదిరి ఏది పోతల్లరా నాయన. మీ నాయన గలగే అంగాట వాకిట్ల కూర్చుంది, మీరు తినేది పెట్టుని తాగేది పోయిండు కొడుకు. నాకొక కొడుకు నాకొక కొడుకు అని మీ నాయన సంబరపడి అర్వ కట్టబడి సాదుకున్నాడు. పోతన్న బిడ్డలారు అవ్వబాగి నేను తందే బిడ్డ సమ్మవ్వ నువ్వు పుట్టినాడు నా గాడి వీళ్ళని సంబరపడ్డనే ఒకలెనుక ఒకలు, ఒకలెనుక ఒకలు, నాకు నలుగురు బిడ్డల, నేను నలుగురు బిడ్డల కన్నా ఒక్క కొడుకును అన్ననమ్మా. ఓ బిడ్డ ప్రమీల, ఓ బిడ్డ లక్ష్మి, ఓ చిన్న బిడ్డ రజితము, మీకేదల్లా జ్వరం వచ్చిము, మీకు బాధలు వచ్చినాడు బిడ్డ, నాకు చీకవాడేరు బాధ అయితే తెల్లారినాక మీ బాబుని తీసుకొని మీ ఇళ్ళల్లా కచ్చి బిడ్డలార మీకేమైంది, మీ కట్టబడి సుఖమడిగి 4 రోజులు ఉండి మీ బట్టలు విండి బిడ్డ బాధపడకని తీర చెప్పి అమ్మను పోతల్లనే మీకు ఇవాళ అవ్వలేని పిల్లలా అంగట్ల కుదులు ఏదిపోతున్న బిడ్డో, మీ నాయనొక్కడు ఒంటరి కోతి, మీ నాన్న పైన బిడ్డో, ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే ఆడోళ్ళ అమ్మగారింటి కాడ పండుగ. అవ్వ చచ్చిపోయిన బిడ్డలకు అవ్వ మీద ఉన్న తులువు, అయ్య మీద ఉన్న తులువు బిడ్డలారా, మీ అన్నదమ్ముల మీద మీ తులువు ఉన్నది బిడ్డో. ఏ బిడ్డలకైనా అవ్వ చచ్చిపోతే ఆటాన బలం అడుగు పట్టినట్టే బిడ్డలారా. ఓ బిడ్డలారా, ఇవాళ అవ్వ పండుగ అయిపోయినాక మీరు నలుగురక్క ఎల్లళ్ళు మీ అత్తగారి ఇళ్ళల్లో పోయినాక తెలియని వాళ్ళు అంటారు, ఓ బిడ్డలారా మీరు నలుగురక్క ఎల్లళ్ళు ఏ ఊరి పోయేస్తానంటే మామ సత్యమ చచ్చిపోయింది, మేము మామను చదువుకున్నాము, మామ పండుగ నిన్ననే అయింది, మేము ఇవాళ రాంగా మా నాయన ఏడ్చుకుంటూ మా కాళ్ళ మీద పడి మా బాబు ఏడ్చిండు, మా బాబుడు తీసి మా తమ్ముడు చేతులు పెట్టించినము. ఓరి తమ్ముడా రాదు, ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే ఆడోళ్ళ అమ్మగారింటికాడు అయిపోగమైన పండుగ. అయ్యనా ఇంత అయ్యలేకపోతే పిలితేనేమో అత్తము తమ్మి, పిలవకుంటే మేము రామురా. ఈ నాయన ఉల్లల్ని రోజులు పిలిచిన అత్తము, పిలవకున్న అత్తము రా తమ్మి.
ఒక్కసారి వచ్చినాడు.
బలగాన్ని వాసిపోయినాడా మనవడా.
మనవడా సాయి కుమారు, నువ్వు నా కొడుకు కొడుకు అని నా కొడుకు నిన్నెత్తుకొని సంబరపడ్డరా కొడుకా. నువ్వు అరిగి పండుకుంటే నువ్వు తినకున్నా తినిపించుకున్నా, తాగుకున్నా తాగిపించుకున్నారా నానా. మనవడే బాబమ్మ బాబమ్మ బాబమ్మని బాబమ్మ బాబమ్మని నా ఎంట తిరిగేటోని నాయనా, నువ్వు ఏ బాబమ్మ దగ్గర ఆడుకుంటావు రా కొడుకా. ఓ బిడ్డ మనవరాల పక్షి శ్రీ, మనవరాల సాక్షి శ్రీ అవ్వ, నేను వెళ్ళిపోతానే బిడ్డు, నా కొడుకు బిడ్డవాని నిన్నెత్తుకొని సంబరపడ్డానమ్మా. ఇవల్ల నలుగురు బిడ్డలు తల్లిని పేడల్ల పెట్టి ఎత్తుకొని పోతుంటే తల్లి పేడకు పట్టుకొని నలుగురు బిడ్డలు ఓ అవ్వలారమ్మా అవ్వ పోతుంది, మీ అవ్వలేని పిల్లలు అని మనవరు మనవరాళ్ళు కోటమ్మ మంది చూస్తుంటే ఏడుచుకుంటా ఏడుచుకుంటా పిల్లలు అమ్మను దాచుకున్నారు. అరే నాదా నాదా నీ కాళ్ళు మొక్కుదల్లా.
ఏ రామ రాఘవ రామ రామ,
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 నువ్వన్న మాటలాగే
ఏ రామ రాఘవ రామ రామ,
గుండెలు ఊరిపోయే,
ఏ రామ రాఘవ రామ రామ,
ఏమమ్మ బామ నీవో
ఏ రామ రాఘవ రామ రామ,
బిడ్డ కావాలన్నా నువ్వు
ఏ రామ రాఘవ రామ రామ,
బహు బాధపడ్డవమ్మా,
ఏ రామ రాఘవ రామ రామ,
ఆడి పిల్లల వీని ప్రేమో
ఏ రామ రాఘవ రామ రామ,
మల్ల తీరినాక
ఏ రామ రాఘవ రామ రామ,
బిడ్డ వీని బ్రాహ్మణు.
ఏ రామ రాఘవ రామ.